ఓం నమః శివాయ. సిద్ధం నమః. పార్వతీ పరమేశ్వరులకు ప్రణామములు, ఆది దంపతులకు ప్రణామములు. ఆది దంపతులు సృష్టికి తల్లిదండ్రులు మూలమైనటువంటి తేజస్విని గురువుగారు, మన వాళ్ళు నవగ్రహాల శనీశ్వరుడు అంటే ఎందుకు భయపడతారు? శనీశ్వరుణ్ణి అతను ఒక భయమైనటువంటి గ్రహంగా భావిస్తారు అని అడిగింది. తల్లి, చాలా చక్కటి ప్రశ్న అడిగావు. శనిదేవుడు చెడ్డదేవుడు కాదు, ఆయన చెడు చేసేవాడు కానే కాదు. శనీశ్వరుడు సూర్యుని యొక్క పుత్రుడు, సూర్యుని యొక్క పుత్రుడు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం శనీశ్వరం ప్రణమామ్యహం. యముడికి అన్న అంటే యమధర్మరాజుకు అన్న, సూర్యుడి పుత్రుడు. మరి ఈ శనీశ్వరుడు ఎందుకు భయపడతారంటే శని పట్టుకుంటే కష్టాలు వస్తాయి అనేది మానవులో ఉన్నటువంటి ఒక అపోహ, అజ్ఞానం. శనిగ్రహం అంటే శనీశ్వరుడు అనేటువంటి ఒక దైవశక్తి, అది మానవుల్లో ఏ కర్మలు చేసి ఉన్నారో చేయరాని కర్మలు అన్నీ కూడా కర్మ సిద్ధాంతం పైన ఆధారపడి ఉంటుంది. చేయరాని కర్మలు, పాపకర్మలు, ధర్మవిరుద్ధమైన కర్మలు, అనేక మోసాలు, కుట్రలు, కుతంత్రాలు, స్త్రీలను పాడు చేయడము లేదా స్త్రీలు మగవారిని వేరే విధంగా ఆరాధించడము, అంటే ధర్మబద్ధంగా, అంటే ఒక మాటలో చెప్పాలంటే మంచి గుణాలు లేకుండా ఎవరైతే ప్రవర్తిస్తుంటారో వారి కర్మలు తీరాలి. ఆ కర్మలు తీరాల్సినప్పుడు ఆ కర్మ ప్రభావాన్ని పోగొట్టేటటువంటి గొప్ప దేవుడు శనీశ్వరుడు. ఎందుకు ఆ కర్మలు అప్పుడు అనుభవించకపోతే అది కొన్ని జన్మలకు మళ్ళీ పట్టి పీడిస్తుందని మన యోగశాస్త్రాలు చెప్తాయి, అంటే కర్మ సిద్ధాంతం చెప్తుంది. కనుక శనీశ్వరుడు ఏళ్ళనాటి శని అనేది ఒకటి ఉంది, అంటే 7 ఏళ్ళు ఉంటుంది అని. కనుక ఈ కర్మల ప్రభావం దాన్ని రూపుమాపేటటువంటి ఈశ్వర శక్తి శనీశ్వరుడు. అటువంటి ఈశ్వర శక్తిని మనం చిన్న వాడుక మాటలు ఇలా శనీశ్వరుడు లాగున్నావే అంటారు కొందరు, శని పట్టుకున్నట్టు పట్టుకున్నాడు అబ్బాయి వీడు అంటారు. అది తప్పు. ఎందుకంటే ఈశ్వరుడికి అనేక రూపాలు ఉన్నాయి.
సృష్టించిన సృష్టికర్తకు అనేక దేవతలు సృష్టించాడు. కనుక శనీశ్వరుడు మంచి చేస్తాడే కానీ చెడు చేయడు. అందరూ అలాంటి ఆలోచనలు పెట్టుకుంటారు. అంటే ఎవరి పని వాళ్ళు చెయ్యాలి. భగవంతుడు ఏం చెప్పాడు? ఎవరు పాపకర్మలు చేశారో వాళ్ళు ఆ కర్మల నివృత్తి కోసం నీవు నీ యొక్క ప్రభావాన్ని చూపించు అని చెప్తాడు. అంతే కదా. యమధర్మరాజు ఉన్నాడు, ఎవరికి ఆయుష్ పోతే వాళ్ళని తీసుకెళ్ళిపోవండి అంటాడు అనేటువంటి ఆయన యొక్క క్షేత్రపాలం అన్నమాట. ఆయన పాలకుడు యమధర్మరాజు. యముడు అంటాం కానీ యమధర్మరాజు అనుకో, ఎందుకనం? భయం. కానీ యమ అంటే విశ్వమానికి సమానమైనటువంటి, విశ్వంలో ప్రతి జీవికి సమానత్వంగా ఉండేటువంటి ఆ యొక్క ధర్మాన్ని నెరవేర్చగలిగే శక్తి ఒకడే ఒకడు, ఆయనే శనీశ్వరుడు. ఓ కృష్ణ కృష్ణం వందే జగద్గురు.